బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బోనాలు సమర్పించేందుకు స్థానికులతో కలిసి వచ్చారు కరాటే కళ్యాణి. గుడి వద్దకు స్థానికులు, హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. పోలీసుల భారీ బందోబస్తుతో అడ్డుకునే యత్నం చేసిన ఆందోళనకారులు వెనక్కి తగ్గలేదు. గుడి వద్దకు బోనాలతో ర్యాలీగా వెళ్లారు. గుడిని పునర్ప్రతిష్ఠించాలంటూ డిమాండ్ చేశారు. బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బోనాలు సమర్పించేందుకు స్థానికులతో కలిసి వచ్చారు కరాటే కళ్యాణి. గుడి వద్దకు స్థానికులు, హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. పోలీసుల భారీ బందోబస్తుతో అడ్డుకునే యత్నం చేసిన ఆందోళనకారులు వెనక్కి తగ్గలేదు. గుడి వద్దకు బోనాలతో ర్యాలీగా వెళ్లారు. గుడిని పునర్ప్రతిష్ఠించాలని డిమాండ్ చేశారు. బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బోనాలు సమర్పించేందుకు స్థానికులతో కలిసి వచ్చారు కరాటే కళ్యాణి. గుడి వద్దకు స్థానికులు, హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. పోలీసులు భారీ బందోబస్తుతో అడ్డుకునే యత్నం చేసిన ఆందోళనకారులు వెనక్కి తగ్గలేదు. గుడి వద్దకు బోనాలతో ర్యాలీగా వెళ్లారు. గుడిని పునర్ప్రతిష్ఠించాలని డిమాండ్ చేశారు.
బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. బోనాలు సమర్పించేందుకు స్థానికులతో కలిసి వచ్చారు కరాటే కళ్యాణి. గుడి వద్దకు స్థానికులు, హిందూ సంఘాల నాయకులు, కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. పోలీసులు భారీ బందోబస్తుతో అడ్డుకునే యత్నం చేసినా ఆందోళనకారులు వెనక్కి తగ్గలేదు. గుడి వద్దకు బోనాలతో ర్యాలీగా వెళ్లారు. గుడిని పునర్ప్రతిష్ఠించాలని డిమాండ్ చేశారు. రైట్, ఇక్కడ బంజారాహిల్స్ పెద్దమ్మ గుడి వద్ద అయితే తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ పెద్దమ్మ గుడి దగ్గర నుంచి మా ప్రతినిధి రత్నకుమార్ అందిస్తారు. రత్న, ప్రజెంట్ అక్కడ సిచ్యుయేషన్ ఏ విధంగా ఉంది?
ఎమ్మెల్యే కాలనీ బంజారా హిల్స్ పెద్దమ్మ గుడి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంటుంది. బోనాలు సమర్పించడానికి వస్తున్నటువంటి భక్తులను అడ్డుకుంటున్నటువంటి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఇక్కడకు పలువురు ఇటు హిందూ సంఘాలు చేరుకున్నాయి. విహెచ్పితో పాటు బజరంగ్ దళ్, ఇతర బీజేపీ నాయకులందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఖచ్చితంగా లోపలకు అనుమతించాలి, తాము అమ్మవారికి బోనం సమర్పించాల్సిందే అనేటువంటి విషయాలన్నింటినీ కూడా వాళ్ళందరూ తెలియజేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి కూడా ఇటు ఆ భక్తులకు మరోవైపున ఇటు పోలీసులకు మధ్య వాగ్వాదం అనేది చోటు చేసుకుంటుంది. ఖచ్చితంగా లోపలకు పంపించకపోతే మాత్రం పరిస్థితి అనేది మాత్రం ఉద్రిక్తంగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో తాము ఈ విషయంలో వెనక్కి తగ్గేది లేదు అంటూ కూడా ఆ ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చినటువంటి హిందూ భక్తులందరూ కూడా తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే ఎవరైతే ఆందోళన చేయడానికి వస్తున్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు కట్టడి చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది ఇక్కడ నుంచి ఇమీడియట్ గా, ఎందుకంటే గతంలో ఇక్కడ పెద్దమ్మ ఆలయానికి సంబంధించి ఆలయాన్ని కూల్చివేసి అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని తరలించి ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితులకు సంబంధించి ఆ ప్రస్తుతం భక్తులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ క్రమంలోనే ఇటు బంజారాహిల్స్ పోలీసులతో పాటు అటు వివిధ స్థానికంగా ఉన్నటువంటి వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి పోలీసులందరినీ కూడా ఆ స్పెషల్ పార్టీస్ ని రంగంలోకి దించడం జరిగింది. ప్రస్తుతం కొంత ఉద్రిక్తత పరిస్థితి, వందలాది మంది పోలీసులు ఇక్కడ మోహరించడం జరిగింది. మనం ఒకసారి ఆ విజువల్స్ లో కూడా చూస్తూ ఉన్నాం. ఆ ఒకవైపున లాండ్ ఆర్డర్ పోలీసులు వచ్చారు, మరోవైపున ఇటు స్పెషల్ పార్టీ పోలీసులు కనిపిస్తూ ఉన్నారు. అలాగే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ కూడా రంగంలోకి దించేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దానికి ఆ పెద్దమ్మ గుడి వద్ద ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు కొంత ఉద్రిక్తంగా మారాయని చెప్పాలి. ఒకవైపున భక్తులకు, మరోవైపున ఆ పోలీసులకు మధ్య వాగ్వాదం అనేది ఆ చోటు చేసుకుంటుంది. ఎలాగైనా సరే లోపలికి పంపించాల్సిందే అనేటువంటి ఇటు హిందూ సంఘాలు తీవ్రంగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ఒకసారి ఆ విజువల్స్ కూడా వచ్చింది. ఇక్కడికి కొంతమంది స్వామీజీలు కూడా చేరుకున్నారు. వారితో కూడా ఒకసారి మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. స్వామి ఏం చెప్తారు, ప్రస్తుతం పరిణామాలకు సంబంధించి ఏం చెప్తారు, ఏం చెప్పదలుచున్నారు?
ప్రభుత్వం వెంటనే కల్పించుకొని వాళ్ళు ఏమి చర్య చేయదలుచుకున్నారో ప్రభుత్వం వాళ్ళు
వచ్చారంటే న్యాయం వైపు ఉంటుంది అన్న, న్యాయం జరుగుతుందా?
ఇక్కడ వచ్చేసి వాళ్ళు గుడి నిర్మిస్తే బాగుంటుందని మా యొక్క
ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, విజయం మనదే, న్యాయం జరుగుతుంది. ఈరోజు మనం న్యాయాన్ని గెలిపించడానికి సాధులందరూ వచ్చారు కాబట్టి ఇంతవరకు మనమందరం కలిసి
సో ప్రస్తుతం పోలీసులు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా పంపించేస్తూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విధానానికి సంబంధించి
వాళ్ళు వచ్చే ఆర్డర్లను బట్టి వాళ్ళు నడుచుకుంటారు.
పాటించడం చాలా ముఖ్యమైనది.
ఆర్డర్లు ఇచ్చేది ఎక్కడ?
ఖచ్చితంగా దేవుడే గెలుస్తారు, ధర్మమే గెలుస్తారు, దాంట్లో మనందరం గెలుస్తాము.
వాళ్ళు వచ్చి ఆర్డర్లు ఎవరైతే ఇస్తున్నారో వీళ్ళకి అందరూ వాళ్ళ ఆర్డర్లని పాలన చేసే వాళ్ళు, ఆర్డర్లు ఇచ్చే వాళ్ళు ఎవరైతే అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వాళ్ళు వచ్చి వాళ్ళ చేతుల్లో గుడి కట్టారు.
కాకపోతే మాట మాట అనుకొని నేనేంది నేనేంది అనుకోవడం చేత కొంచెం రభస జరుగుతున్న అంటే అమ్మని పోనీయకుండా అడ్డుకోవడం ఒకటి, రెండోది అది ప్రభుత్వ ధనం అయిపోవడం, మూడోది ప్రజలందరూ కూడా పోలీసు వాళ్ళు
అంటే అధికారులు, ప్రభుత్వ అధికారులు కావచ్చు, ఇక్కడ ఆల్రెడీ విగ్రహాన్ని తరలించేటువంటి రెవెన్యూ అధికారులకు సంబంధించి కూడా వాళ్ళ యొక్క ప్రవర్తన తీరుకు సంబంధించి
చేత
చర్య తీసుకోవాల్సిందే.
కాబట్టి జగన్ 20 సంవత్సరాల నుంచి ఉంది.
అది ఆటవిక చర్య, అనాగరిక చర్య, అశాస్త్రీయం.
ఆమె గౌరవాన్ని కాపాడుకోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి.
కాబట్టి వాళ్ళు ఆ గుడిని తొలగించే క్రమంలో కొన్ని పద్ధతులు, విధానాలు ఉంటాయి.
స్థానికులందరూ కూడా వస్తారు. ఇంకా ఎన్నో ధర్మ కార్యక్రమాలు చూపించాలి. అంటే మనం ఇదే బంజారా ప్రాంతంలో మళ్ళీ అమ్మ గుడి కట్టిన తర్వాత కూడా మళ్ళీ పెద్ద ఎత్తున సాధులందరూ రావాలని నిర్ణయించుకున్నాం కాబట్టి ధర్మాన్ని కాపాడదాం.
అవి పాటించకుండా వాళ్ళు తొలగించారు కాబట్టి వాళ్ళు పెద్దలు శిక్షార్హులే వాళ్ళు వాళ్ళ మీద తగు చర్య తీసుకోవాలి.
ఒకవేళ ప్రస్తుతం పరిస్థితి ఇలాగే కంటిన్యూ అయితే తదుపరి అంటే ఏ రకమైనటువంటి ముందడుగు ముందు ముందుగా ఎటువంటి చర్యలు ఉండబోతున్నాయి?
అమ్మవారు మేల్కొంది, అమ్మవారు అందరి లోపల పనిచేస్తుంది, అందరు జాగృతం చేసింది, హిందూ సమాజం మేల్కొన్నది.
మనం ఇప్పుడు ఈ ప్రాంతం అంతా అడుగుతున్నాం, అండగా కావాల్సిందే. ఎన్నో అక్రమంగా గుడులు కడుతున్నారు కాబట్టి 100 గజాలు మనం న్యాయంగా న్యాయంగా వాళ్ళకి ఇవ్వడం అనేది ముఖ్యమైనది కాబట్టి ధర్మాన్ని కాపాడుకునే విధంగా ముందుకెళ్ళాలి, శాసనాన్ని కాపాడుకునే విధంగా మనం ముందుకెళ్ళాలి.
తప్పనిసరిగా గుడి నిర్మాణం జరుగుతుంది. మా చేత మీదకి మేమే గుడిని ప్రతిష్టాపన చేస్తాం. అక్కడ సాధు సంతులు అందరూ వాళ్ళ చేత మీదకించే అన్ని జనాలు నది జలం తెచ్చి ప్రతిష్టాపన చేస్తాం.
ఈరోజు సాధువులు ఎందుకంటే వచ్చారు శాంతియుతంగా ఉండాలి అని చెప్పేసి గుడి కట్టుకుంటే రేపు భావితరాలకు బాగుంటుంది.
సో అది ఖచ్చితంగా ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఎవరైతే ఇటు భక్తులందరినీ కూడా తరలించి వేస్తున్నటువంటి పోలీసులకు సంబంధించి కావచ్చు, ఒకవేళ వీళ్ళు ఎటువంటి కార్యకలాపాలను కొనసాగించినప్పటికీ తమ యొక్క ఆ మూవ్మెంట్ అనేది కొంత ప్రతి ఒక్కళ్ళలోనూ కూడా అమ్మవారికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు అనేవి ఉన్నాయి. ఇక్కడి నుంచి విగ్రహాలు తరలిస్తే వాళ్ళందరూ కూడా ఎవరైతే ఈ యొక్క కార్యకలాపాలకు పాల్గొన్నటువంటి వ్యక్తులు ఉన్నారో అధికారులైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలనేటువంటి అంశానికి సంబంధించి కూడా ఇటు సాధువులు తెలియజేస్తున్నారు. మరోవైపున ఇదే అంశంలో ఇటు ఒకవైపున భక్తులకు మరోవైపున పోలీసులకు మధ్య వాగ్వాదం అనేది చోటు చేసుకుంటుంది. ఇక్కడ ఆందోళన నిర్వహించి ఖచ్చితంగా బోనాలు సమర్పించడం కోసం లోపలికి పంపించాల్సిందే అంటూ పట్టుబడుతున్నటువంటి భక్తులకు మరోవైపున పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మరి ఉద్రిక్తంగా మారినటువంటి నేపథ్యంలో కొంతమందిని ఇటు ఇక్కడి నుంచి తరలించేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు పోలీసులు.
రత్న, ఇప్పుడైతే వారు గుడిని పునర్నిర్మించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి ఈ డిమాండ్ ఇటు దేవాదాయ శాఖ మంత్రి దగ్గరికి తీసుకెళ్లారా? ఎలాంటి రెస్పాన్స్ వచ్చింది వారి దగ్గర నుంచి?
ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం ఉద్రిక్తంగా మారినటువంటి నేపథ్యంలోనే దీని మీద అధికారులు స్పందించాలి. ఇటు ప్రభుత్వం కల్పించుకొని ఖచ్చితంగా అక్కడ గుడిని నిర్మించాల్సినటువంటి బాధ్యతను తీసుకోవాలి. ఖచ్చితంగా ఇదే అంశానికి సంబంధించి సాధువులందరూ కూడా ఏకమై, హిందూ సంఘాలన్నీ కూడా ఏకమై ఖచ్చితంగా అక్కడ గుడిని నిర్మించేంత వరకు కూడా తాము ఊరుకునేది లేదన్నటువంటి విషయాలన్నీ కూడా స్వయంగా సాధువులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కావచ్చు, లేకపోతే ఇతర అధికారులు జోక్యం చేసుకొని అమ్మవారి ఆలయం విషయంలో అక్కడ ఆనవాళ్లు లేకుండా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఒకవేళ ఇలాగే కంటిన్యూ జరిగితే మాత్రం ఖచ్చితంగా హిందూ సంఘాలన్నీ కూడా ఇప్పుడే ఏకమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తదుపరి జరగబోయేటువంటి పరిస్థితులన్నిటికీ, పరిణామాలన్నిటికీ కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతం ఇక్కడ ఇటు ఎమ్మెల్యే కాలనీ అమ్మవారిని, పెద్దమ్మ తల్లి అమ్మవారిని ఏర్పాటు చేసినటువంటి ప్రాంతంలో మాత్రం కొంత ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవైపున లాండ్ ఆర్డర్ పోలీసులు, మరోవైపున స్పెషల్ పార్టీ పోలీసులు మోహరించి ఉన్నారు. భక్తులకు అలాగే మరోవైపున ఇటు పోలీసులకు మధ్య వాగ్వాదం అనేది కంటిన్యూ అవుతుంది. మరి చూడాలి తదుపరి పరిస్థితులు ఎట్లా ఉంటాయి అనేది.
రత్న, మరి ఈ విషయంపై అక్కడ పెద్దమ్మ గుడి ఆలయ అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
సో ఇదే అంశాన్ని చాలా స్పష్టంగా ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ గుడికి సంబంధించి ఇక్కడ ఎవరైతే విగ్రహాన్ని తరలించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. బోనాలు సమర్పించడం కోసం వచ్చాం కాబట్టి బోనాన్ని సమర్పించనివ్వాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఆలయాన్ని అక్కడ అమ్మవారు వెలిసినటువంటి ఆనవాళ్లకు సంబంధించి కూడా ప్రతి ఒక్క విషయం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఆనవాళ్లను మాయం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తే మాత్రం దీని మీద హిందూ సంఘాల ఆగ్రహానికి గురవుతారు అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. సో మరోవైపు ఇటు ఇప్పుడు ఇక్కడికి ఇటు విహెచ్పి నేతలు చేరుకున్నారు, మరోవైపున ఇతర హిందూ సంఘాల నేతలు చేరుకున్నారు, సాధువులు చేరుకున్నారు. చేరుకుని ఖచ్చితంగా అమ్మవారి ఆనవాళ్లకు సంబంధించి ఇక్కడ ఆల్రెడీ ఆలయం వెలిసినటువంటి ఆ తీరంతో కూడా పరిశీలించాం కాబట్టి ఖచ్చితంగా అక్కడ గుడిని నిర్మించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. లేకపోతే మాత్రం హిందూ సంఘాల ఆగ్రహానికి గురవుతారనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలియజేస్తూ ఉన్నారు.
Right, thank you Ratna.